అరెస్ట్ చేయాలి ఏపీఎంసీసీని వెంటనే. లక్ష్మీదేవి సూసైడ్ కారణమైన ఏపీఎంసీసీని వెంటనే అరెస్ట్ చేయాలి. లక్ష్మీదేవికి సూసైడ్ కారణమైన ఏపీఎంసీసీని వెంటనే అరెస్ట్ చేయాలి. లక్ష్మీదేవి సూసైడ్ కారణమైన ఏపీఎంసీసీని వెంటనే అరెస్ట్ చేయాలి. సస్పెండ్ చేయాలి ఏపీఎంసీసీని వెంటనే. సస్పెండ్ చేయాలి ఏపీఎంసీసీని వెంటనే. బయటికి సమ బయటకు వచ్చి సమాధానం చెప్పాలి ఏపీఎం వెంటనే. సమాధానం చెప్పాలి ఏపీఎం వెంటనే. సమాధానం చెప్పాలి ఏపీఎం వెంటనే. బయటికి రావాలి ఏపీఎం వెంటనే. బయటికి రావాలి ఏపీఎం వెంటనే. బయటికి రావాలి ఏపీఎం వెంటనే. బయటికి రావాలి ఏపీఎం వెంటనే.
వాళ్ళని తొలగించాలా ఉండాలా అనేది గ్రామ సభలో నిర్ణయం జరగాలి. గ్రామ సభలో నిర్ణయం జరగకుండా వాయిన సీల్ వేసుకొని దొంగ సంతకాలు ఎందుకు చేపించుకున్నాడు? దానికి సంజాయితీ చెప్పమన్నాం. ఆయన ఎందుకు ఆ నిర్ణయం తీసుకున్నాడు? ఒక అధికారిగా మనం చేయాల్సిన పని మనం చేయాల్సిందే. మనం సర్వీస్ చేసేవాళ్ళం, ఉద్యోగస్తుల వల్ల సర్వీస్ చేసేవాళ్ళం. మళ్ళీ సర్వీస్ చేసేవాళ్ళం ఆయన ఎందుకు అంత కేర్ తీసుకొని ఆయన పద్నాలుగు మందిని ఎందుకు తొలగించాల్సింది వచ్చింది? ఆయన సొంతందే కాదు కదా.
అసలు గ్రామ సభ పెట్టకుండా ఎట్లా తీసేస్తారు సార్?
గ్రామ సభనే పెట్టలే. గ్రామ సభలు మేమే మేమే చెప్పినాం, గ్రామ సభలు పెట్టండి, గ్రామ సభల్లో ఫైనల్ చేయండి, గ్రామ సభల్లో మెజార్టీ వస్తే వాళ్ళని తొలగించేద్దామని అన్నాం.
తీర్మానాలు లేవు, ఏం లేవు, ఎట్లా తీసేస్తారు?
అవేం చేయకుండా ఆయన ఏదో రెండు పేపర్ల మీద రాసి పెడితే గ్రామ సభకు ఒక బుక్ ఉంటుంది, ఒక సీల్ ఉంటుంది, ప్రెసిడెంట్ సెక్రటరీ ఉంటారు, ఇళ్ళల్లో అందరూ ఉంటారు. వాళ్ళని ఎవరిని కాదని చెప్పేసి ఆయన సొంత నిర్ణయం తీసుకోమని, ఆయన సొంత ఇంట్లో అయితే ఆయన నిర్ణయం తీసుకుంటారు. గవర్నమెంట్ ఆఫీసర్గా ఉండమని ఆయన గవర్నమెంట్ పని గవర్నమెంట్గా చేయాలి. రూల్ ఎట్టుందో అట్లా చేయాలి. ఆ రూల్ ప్రకారంగా చే చేస్తే మనకు కూడా అభ్యంతరం కాదు.
సరే, మరి ఇంకా సారు ఎట్లాగో సాయంత్రం వస్తారేమో క్యాంపు నుంచి. వచ్చిన తర్వాత మీరు కూడా కలిస్తే బాగుంటుంది.
మీరు ఇచ్చిందైతే సార్ మనం అంతా సబ్మిట్ చేసాము.
సరే, ఇందాక ఫోన్ చేస్తే నేను ఇచ్చానికి నివేదిక ఫైల్ పంపిస్తాను అన్నాడు.
దాని మీద రిపోర్ట్ సార్ సబ్మిట్ చేస్తారు.
ఏదన్నా చేసినాడు ఏం కదా అనేది చెప్పాలా? ఎవరికి బానిసగా అయినాడు, ఎవరికి తొత్తుగా వ్యవహరిస్తున్నాడు? కనీసం ఇప్పుడు అంతలేందే అధికారులుగా అయ్యింది. ఇప్పుడు ఏదైనా ఉంటే వాళ్ళ పైన ఏమైనా ఆర్డర్స్ వచ్చినా అదే చూపి మనం మేము ఊకైతాం కదా. అది ఒక లేదు, గ్రామ సభ లేదు, ఏం లేదు.
అధికారులు పీడి గారు ఉంటారు.
నువ్వు ఏంటి చేస్తున్నట్టు అట్లా ఫేవర్గా? ఎవరంటే రాజకీయ నాయకులకు పేరు చెప్తారు, వాళ్ళ దగ్గర పోవాల్సిన కర్మ ఏముంది వాళ్ళకి? ఎంతో మందిని పొదుపు మహిళలని ఏ పార్టీ వచ్చినా తరలించేది వాళ్ళే. పోనీ అధికారులే ప్రమేయం లేనిదే తరలిస్తారు వాళ్ళు, అది ఒక లేదే. మళ్ళీ ఎందుకు వృత్తున్నారు వాళ్ళపైన రాజకీయం? కాబట్టి ఏపీఎం ఖచ్చితంగా బయటికి రావాలా, ఆయన సమాధానం చెప్పాలా. ఒక అమ్మాయికి సూసైడ్ కారణం, ఆమె చా బతుకులుంది, ఏదైనా జరిగిందంటే ఒక ఏపీఎం ఏపీఎంను ఇడిచిపెట్టే ప్రసక్తే లేదు. ఆయన వచ్చి ఇప్పుడు సమాధానం అయితే మాకు చెప్పాలా, చెప్పి తీరాల్సిందే.
తప్పు చేసినా ఈసీలో కూర్చొని సంజాయితీ చెప్తున్నాడు అని అంటే మనము
సరే, ఎండిఓ గారు వచ్చినప్పుడు మీరు వస్తే మాట్లాడితే బాగుంటుంది.
ఇద్దరు ఒకసారి మాట్లాడితే బాగుంటుంది.
ఎండిఓ గారు లేరు కదా, వచ్చినప్పుడు పిలిపిస్తాడు ఇప్పుడు
వస్తాడా ఇప్పుడు?
ఎందుకంటే మనం అట్లా డిమాండ్ చేయలేము ఆయన రమ్మని.
వస్తాడు.
మన ఆఫీస్ దగ్గరికి వచ్చారు, మీరు ఇచ్చింది సార్కి ఇచ్చాము,
అదే అది
ఆ,
సార్కి
సాయంత్రానికి
సార్
సమస్య.
వస్తాను.
ఇంకొకటి ఇప్పుడు.
ఉండు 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 మధు మాట్లాడు సార్.
చెప్పండి సార్.